మీ Abhiruchi.
జుట్టు పట్టుకుచ్చులా మెరవాలి అంటే ఈ సింపుల్ చిట్కా చేసి చూడండి. పెరుగు ఇంకా షికాయ పొడి రెండింటిని కలిపి మీ జుట్టుకు పట్టించి తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు సిల్కీగా షైన్ అవుతుంది. ముఖం పైన మొటిమల వల్ల వచ్చే మచ్చలున్నాయా? అయితే అవి పోవడానికి ఈ చిట్కా. ఆముదం నూనె ఇంకా గ్లిజరిన్ రెండింటిని కలిపి మచ్చలపైన అప్లై చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మచ్చలు మాయమైపోతాయి. ముఖం పైన మొటిమలు అవ్వకుండా ఎప్పుడు క్లీన్గా ఉండడం కోసం ఈ చిట్కా. ఉదయం లేవగానే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగితే సరిపోతుంది. ముఖం ఎప్పుడు మొటిమలు లేకుండా నీట్గా ఉంటుంది. మీ స్కిన్ చక్కగా షైనీగా తయారవ్వాలంటే ఇలా చేసి చూడండి. గసగసాలని పౌడర్గా చేసి అందులో నీళ్లు కలిపి ఫేస్ ప్యాక్ అప్లై చేయండి. అరగంట తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ షైనీగా ఉంటుంది. మీ ముఖం ఎక్కువగా జిడ్డు కారుతుందా? అయితే మీ ముఖం తిరిగి ఫ్రెష్గా అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. పాలల్లో కొద్దిగా నిమ్మరసం కలిపి పాలను మీ ఫేస్కి అప్లై చేయండి. కాసేపు అయిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ ముఖానికి ఉన్న జిడ్డు వదిలిపోయి అది ఫ్రెష్గా తయారవుతుంది. క్యాబేజీ కూర వండేటప్పుడు దుర్వాసన వస్తూ ఉంటుంది కదా, అయితే ఆ వాసన రాకుండా ఉండాలి అంటే క్యాబేజ్ ఉడికేటప్పుడు ఒక నిమ్మ చెక్క వేసి ఉడికిస్తే కనుక దుర్వాసన రాకుండా ఉంటుంది.
మీ Abhiruchi.